Ahmedabad విమాన ప్రమాదం ప్రపంచాన్ని కదిలించిన విషాద ఘటన. 265 మంది ప్రాణాలు తీసిన ఈ మృత్యు దృశ్యంలో ఒక చిన్న ఆలస్యం ఒక యువతిని ప్రాణాలతో బయటపడేసింది. అది కేవలం 10 నిమిషాల ఆలస్యం, కానీ భూమి చౌహాన్ అనే యువతి జీవితాన్ని మార్చేసిన క్షణమని చెప్పాలి. లండన్లో భర్తతో నివసిస్తున్న భూమి చౌహాన్ 2 సంవత్సరాల అనంతరం వెకేషన్ కోసం ఇండియా వచ్చారు. తిరిగి లండన్కు వెళ్లేందుకు ఎయిర్ ఇండియా A1 171 విమానంలో బుకింగ్ చేసుకున్నారు. విమానాశ్రయానికి బయలుదేరిన సమయంలో ఆమె ట్రాఫిక్లో ఇరుక్కుపోయింది. దీంతో విమానాశ్రయానికి చేరేటప్పటికి 10 నిమిషాలు ఆలస్యమైంది. అప్పటికే విమానం టేకాఫ్ అయింది. అయితే ఆ విమానం కొద్ది క్షణాల్లోనే ఎయిర్పోర్ట్ సమీపంలోని నివాస ప్రాంతంలో కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది, మెడికోలు భవన్లో ఉన్న 24 మంది యువత, మొత్తం 265 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా ఉన్నారు. ఈ ఘటన గురించి భూమి చౌహాన్ సోషల్ మీడియాలో తన అనుభూతులు పంచుకున్నారు. క్షణంలో ఆవిడ ప్రాణాలు మిగిలిపోయాయని చెప్పొచ్చు. నేను ఎక్కాల్సిన విమానం కుప్పకూలిందని తెలిసిన క్షణమే షాక్కి గురయ్యాను. ఇంకా నా శరీరం వణుకుపోతుంది, మాట్లాడలేకపోతున్నాను, నా మైండ్ బ్లాక్ అయిపోయింది. దేవుడికి ధన్యవాదాలు, నా గణపతి బప్పే నన్ను కాపాడాడు అంటూ భావోద్వేగంతో స్పందించారు. 10 నిమిషాల ఆలస్యం ఆమెను విమానం ఎక్కకుండా ఆపింది. అదే ఆలస్యం ఆమెకు ప్రాణదాతగా మారింది. మధ్యాహ్నం 1:30 ఎయిర్పోర్ట్కు చేరుకున్న భూమి విమానాన్ని మిస్ అయ్యారు. 1:38కి టేకాఫ్ అయిన విమానం క్షణాన్ని కూలిపోయింది. ఇక భూమి చౌహాన్ మాటల్లోనే చెప్పాలంటే ఈ సంఘటనను వర్ణించడానికి మాటలు రావడం లేదు. దేవుడే నన్ను ఈ ప్రమాదం నుంచి తప్పించారు. ఒకవైపు వందలాది కుటుంబాల విషాదం నింపిన ఈ విమాన ప్రమాదం, మరోవైపు ఒక యువతి జీవితాన్ని ఎలా మలుపు తిప్పిందో తెలియజేసే ఘట్టం ఇది. జీవితంలో కొన్ని ఆలస్యాలు దేవుని ఆశీర్వాదంగా మారుతాయని గుర్తు చేసిన ఉదంతం ఇది.